ఓం నమో నారాయణ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు ఐదవ తేదీన ఏం జరగబోతోంది, అలాగే ఈ రోజున వీరికి కొన్ని అదృష్టాలు రాబోతున్నాయి, అవి ఏ విధంగా వస్తాయి, పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట సింబల్ క్లిక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రోజున సింహరాశి వారు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఇల్లు, వాహనం తదితర ఇతర అవసరాలకు మీరు ఖర్చు చేయగలిగే దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. ఇది మీ బడ్జెట్ను కలవరపెడుతుంది. ఈ సమయంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మీరు కాలానుగుణ లేదా ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడవచ్చు. ఈ కారణంగా మీ మనసు కొంత ఆందోళన చెందుతుంది. మీరు ఉద్యోగం మారాలనుకుంటే మంచి సలహాలు తీసుకోండి. ఈ కాలంలో మీరు చేసే వ్యాపారాన్ని కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ సమయంలో వాదనాలకు దూరంగా ఉండండి. మీ పిల్లల నుండి మీరు కొన్ని శుభవార్తలు వినొచ్చు. మీ కుటుంబంలో సంతోషకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. మీకు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు ఉన్నా ఆ కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతు ఇస్తారు. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సింహరాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు, అందంగా ఉంటారు, చాలా జాలిగుణం, దయగుణం ఉంటుంది. అలాగే వీరికి కాస్త అహంకారం కూడా ఉంటుంది. అది వీరికి అందంగా కనిపిస్తుంది. ఈ రాశివారు ఆకర్షణీయ వ్యక్తిత్వంలా ఉంటారు. వీరికి దానం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండడం వల్ల వీరు న్యాయంగా ఉండాలని అనుకుంటారు. సూర్యునిలా ప్రకాశవంతంగా ఉంటారు. సింహంలా గర్జిస్తారు. వీరు హుందాగా ఉంటారు. ఇతరులను నడిపించే శక్తి ఉంటుంది. సింహరాశి వారికి మర్యాద, గౌరవం, ప్రేమ, కళాత్మక అన్నీ ఎక్కువగానే ఉంటాయి. నలుగురిలో ఒక రాజులా ఉంటారు. అలాగే సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సెప్టెంబర్ ఐదవ తేదీన వీరికి చాలా ధైర్యం ఎక్కువగా అవుతుంది. అది ఎలాగంటే ఏ పనినైనా నేను సాధించగలను పట్టుదలతో ఉంటారు. ఎలాంటి నష్టాలు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. ఈ రాశివారు ఏ అడ్డంకి వచ్చినా దాన్ని అధిగమించడానికి ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే సూర్యునిలా ఎప్పుడు వెలుగుతూ ఉంటారు, అందరికీ వెలుగునిస్తారు. రాశి వారికి ఈ రోజున ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా దాన్ని తట్టుకొని ధైర్యంగా నిలబడతారు. కృషి, సాధన ఈరోజు మీరు విజయం సాధిస్తారు. మీలోని ఆత్మవిశ్వాసం కాస్త తగ్గిపోయినట్టు అనిపించవచ్చు, కానీ అది తాత్కాలికమైనదే. ఎందుకంటే తిరిగి మళ్ళీ ఆ ధైర్యాన్ని మీరు తెచ్చుకోగలరు. ఎందుకంటే ఏ విషయంలో ఎక్కడ తప్పు జరిగింది అని ఆలోచించే వ్యక్తిత్వం మీది. ఈ రాశివారు కలలు కనేవారు కాదు, ఆ కలల్ని నిజం చేసుకునేవారు. రోజున మీరు పెట్టే ప్రతి కష్టం, ప్రతి శ్రమ ఒకరోజు మీకు బంగారంలా దాన్ని ఎదురవుతారు. అలాగే మీపైన మీరు నమ్మకం ఉంచుకోండి. అలాగే సెప్టెంబర్ ఐదవ తేదీ మీరు ప్రతి కష్టానికి ఫలితం పొందుతారు. వ్యాపారంలో ఉన్నవారు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అలాగే వ్యాపారం చేసేవారు కొత్త వ్యక్తులను పరిచయం చేసుకుంటారు. కొత్త కాంట్రాక్టులు, కొత్త పరిచయాలు పెరుగుతాయి. దానివల్ల మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే సింహరాశి వారు ఉద్యోగంలో ఉన్నవారైతే మీకు ఇది మంచి సానుకూల సమయం. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. మంచి పేరు పొందుతారు. అలాగే ఉద్యోగంలో శాంతి, ఆనందం కలుగుతుంది. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉద్యోగం సాఫీగా సాగిపోతుంది. కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల, కుటుంబంలో అశాంతి ఉండడం వల్ల ఈరోజు మీకు పరిస్థితి అనుకూలిస్తుంది. ఎలాంటి గొడవలు లేకుండా ఆనందంగా ఉంటారు. విద్యార్థుల విషయానికి వస్తే సింహరాశి వారు కొంతమంది చదువులో రాణిస్తారు, మరికొంతమంది కష్టంకి ఫలితం లేకుండా చేసుకుంటారు. గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి, తెలివి ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల పరీక్షల్లో మంచి మార్కులతో సాధిస్తారు, విజయం పొందుతారు. విదేశాల్లో చదువుకునే వారికి, చదువుకోవాలని కోరిక ఉన్నవారికి ఈ రోజున నెరవేరే అవకాశం ఉంది, లేదా మార్గం దొరికే అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఏదైనా సాధించగలరని నమ్మకంతో ఉంటారు. వారు ఖచ్చితంగా సాధించగలరు. అలాగే సింహరాశి వారు ఈ రోజున చక్కటి ఆలోచనలతో ముందుకు సాగండి. కొన్నాళ్లుగా ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు వచ్చినా అవి అధిగమించిపోతాయి. అలాగే ఈ రోజున వినాయకునికి గరిక సమర్పించండి. దానివల్ల ఇంట్లో శుభప్రదం ఉంటుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగాలు ప్రజలకు అదనపు ఆదాయ వరుసగా మారుతుంది. ఈ రాశి వారికి పనిభారం కూడా పెరుగుతుంది. దానిని నెరవేర్చడంలో మీకు స్నేహితులు లేదా బంధువులు సహాయం లభించవచ్చు. ఈ రోజున మీకు మరిన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. మీ జ్ఞానంతో పరిష్కరించుకోగలుగుతారు. ఎలాంటి పరిస్థితి అయినా అదుపులోకి వస్తుంది. మీ జీవితం తిరిగి ట్రాక్లోకి వచ్చినట్లు మీరు కనుగొంటారు. అలాగే ఈ రోజున మీరు వ్యాపారంలో ఊహించని దానికంటే అధిక లాభాలు పొందుతారు. ఈ సమయంలో మీరు మీ పని సకాలంలో పూర్తి చేసుకోండి. ఉద్యోగులకు ఉన్నతాధికారులతో మంచి ప్రశంసలు పొందుతారు. అంతేకాదు, నాలుగు ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మారబోతున్నాయి. ముందుగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మానసిక ఒత్తిడి ఎక్కువగా అవుతుంది, దాన్ని తగ్గించుకోండి. ఏ చిన్నపాటి అనారోగ్య సమస్య అయినా నిర్లక్ష్యం చేయకండి. అలాగే వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఈరోజు మీ టాలెంట్ చూపించే అవకాశం వస్తుంది. దాన్ని అస్సలు వదులుకోకండి. మీ లక్ష్యానికి సరిపోయే ప్రాజెక్టులపై పనిచేయడానికి ప్రయత్నించండి. ఆఫీస్లో మీ సర్కిల్ ఈ రోజున వృత్తి జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈరోజు మీ తెలివితేటలు ఉపయోగించుకోండి. గతంలో అప్పులు చేసినా అది ఇప్పుడు మీ తల మీదికి వస్తుంది. ఖచ్చితంగా కట్టాలని కూర్చుంటారు. కానీ ఆ అప్పు తీర్చడానికి మీకు ఏదో ఒక దారి దొరుకుతుంది. సరైన ఆలోచనలతో సరిగ్గా ఆలోచించండి, మీకు ఖచ్చితంగా మార్గం దొరుకుతుంది. ఈ రోజున మీరు ఎలాంటి గొడవ పడకుండా ఉండండి. తల్లిదండ్రులను ఈరోజు గౌరవించండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ప్రశాంతత ఉండడం వల్ల మీ చుట్టూ పాజిటివ్ ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి ధన నష్టం ఉండకుండా ఉంటుంది. దీనివల్ల అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. అలాగే ఈ రోజున మీరు అనుకున్నట్టుగా ఏ పని అయినా మీరు సంతోషంగా చేయగలరు. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరిగే అవకాశాలు కూడా వస్తాయి. సింహరాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. అలాగే సింహరాశి వారికి ఈరోజు మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే కళ్యాణం జరుగుతుంది. ఈ శుభవార్త ఖచ్చితంగా నెరవేరుతుంది. సింహరాశి వారికి అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో ఎలాంటి డబ్బు లోటు లేకుండా ఉంటుంది. మీకు వీలైతే పేదవారికి మీకు వీలైనంత వరకు మీకు తోచిన దానం చేయండి.